హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే మీకు కొత్త వంటకాన్ని పరిచయం చేయడానికి వచ్చాను. అదేంటంటే కోడిగుడ్డు పుల్టా అండి. పుల్టా అంటే మీరు కొత్తగా విని ఉంటారేమో, మా రాజమండ్రిలో అయితే చాలామంది చేస్తూ ఉంటారు. దీనికోసం ఏంటంటే ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకొని అందులో ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు, పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు వీడియోలో చూపించినట్టుగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా బాగా కొద్దిగా వేగిన తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఏంటంటే బాగా కలుపుకొని దానికి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఏంటంటే నేను టమాటా ఒక పెద్ద సైజు టమాటాను వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసి కలిపేసుకొని దానికి కొంచెం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే ఏంటంటే బాగా మగ్గుతుంది. చూసారు వీడియోలో కనబడినట్టుగా. అలా మగ్గితే ఏంటంటే మనకి బాగా టేస్ట్ అనేది వస్తుందండి. సో ఇలా మగ్గడం వల్ల కూరకు కొంచెం టేస్ట్ వస్తుంది. అలా మగ్గిన తర్వాత అలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకొని అందులో కొంచెం చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మంట కొంచెం మీడియం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిన తర్వాత అందులోకి ఏంటంటే గుడ్లు మీరు ఎన్నైతే తీసుకుంటారో, నేనైతే మూడు తీసుకున్నాను. గుడ్లను కొట్టేసి అందులో వేసేయాలండి. కొంచెం నేనైతే మా పాప కంగారు వల్ల కొంచెం కదపడం కదిపేస్తాను, అందుకని కొంచెం స్ప్రెడ్ అయింది అది. ఇంకా మనం కలపకుండా అలాగా ఎగ్ ఏంటంటే అలాగా వేసుకుంటే దాని గుడ్డు జాయిన్ అలా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే కూర